పాతరాతి యుగం, కొత్తరాతి యుగాలు ఉన్నాయి. పాతరాతి యుగం నుంచి మనం ముందుకు వచ్చినాం. సో కొత్తరాతి యుగాలకి దారి దాటిన తర్వాత మానవాళి ఆహారం, ఔషధాలు, గృహ నిర్మాణం, ఇంధనం, వస్త్రాలు వీటి కోసం అడవుల మీద ఆధారపడి జీవించడం మనం చూస్తూ ఉన్నాం. సో కొంతవరకు అంటే గత వెయ్యి సంవత్సరాల వరకు భారతీయ సమాజం ఏదైతే ఉన్నదో, ఈ భా భారతీయ సమాజం లేను మానవ సమాజం అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మానవ సమాజం ఏదైతే ఉన్నదో, ఈ మానవ సమాజం అంతా కూడా ప్రకృతిని, పర్యావరణాన్ని ఆధారం చేసుకొని జీవించినది. నిప్పు కనుక్కోవడానికి ముందు, వ్యవసాయాన్ని కనుక్కోవడానికి ముందు ముఖ్యంగా వేటాడటం వృత్తిగా సో గుహల్లో జీవించేవాడు. ఆధునిక మానవుడు అన్ని జంతువులాగానే నాలుగు కాళ్ళు ఉన్నటువంటి మానవుడు కోతుల్లాగా రెండు కాళ్ళు రెండు చేతులు వచ్చిన తర్వాత పౌష్టికాహారం ఉండేటువంటి, పోషకాలు విలువలు కలిగినటువంటి ఆహారం తినడం మొదలుపెట్టాడు. కొన్ని వేల సంవత్సరాల తర్వాత మెదడు డెవలప్ అయింది, తెలివితేటలు పెరిగినాయి. చెట్టు కాయ కాస్తే ఇట్లా కోసుకొని, ఇట్లా పీక్కొని చెనక్కాయలాగా తినటం, ఇట్లా తవ్వుకొని తినటం ఉన్నది. ఈనాటికి మనం చూస్తే మానవ అభివృద్ధికి చేతులే జీవదా అంటే మానవ నాగరికత ఆధునిక నాగరికత నాగరికత వైపు అడుగులు వేయడానికి మిగతా జీవరాశికి మనుషులకి ఉన్నటువంటి తేడా చేతులే తప్ప మరొకటి కాదు. చాలామంది బ్రెయిన్ అంటారు. ఆ బ్రెయిన్ని డెవలప్ చేయటంలో చేతులే చాలా ప్రధానమైంది. మీరు చూసి ఉంటారు, పక్షులు చూసినప్పుడు రెండు కాళ్ళు ఉంటాయి, అవి వాటికి నచ్చిన వాటిని కోసుకోలేదు, నోటితోనో కాళ్ళతోనో చేసుకోవాలి. ఇక జంతువులు అయితే అందిన కాడికి తినడం మట్టుకే కానీ ఇంకా ప్రయత్నమే లేదు. సో మానవ జాతికి సంబంధించి ఇట్లా చేతులు పెట్టి కోసుకునేటువంటి పరిస్థితి వచ్చింది. ఒక మామిడికాయని, ఒక చింతకాయని, ఒక జామకాయని, ఇంకా తినే ఆహార పదార్థాలు, పండ్లు ఫలాలన్నిటినీ కూడా ఆకులు అలమలు కందగడ్డల దాకా తవ్వుకుని తినేదాకా ఏదైతే ఉన్నదో మానవ నాగరికతకి అభివృద్ధికి బాటలు వేసింది చేతులు అనేది మనం స్పష్టంగా చెప్పవచ్చు. సో ఈ చేతుల ద్వారానే మానవ నాగరికత అభివృద్ధి చెందింది. తద్వారా బ్రెయిన్ పెరిగింది, క్యాలరీస్ పెరిగినాయి, ఎక్కువ పని గంటలు పెరిగేటువంటి శక్తి సామర్థ్యాలు పెరిగినాయి, ఆ విధంగా తెలివితేటలు పెరిగినాయి. ఆ విధంగా పాతరాతి యుగం నుంచి, ఆదిమ సమాజం నుంచి, కొత్తరాతి యుగం వైపు నుంచి ఆధునిక సమాజం వైపు, అంతరిక్షం వైపు, ఇతర గ్రహాల వైపు వెళుతున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ఆధునిక మానవుడు అనేక ఇన్నోవేషన్స్ కనుక్కుంటా ఉన్నాడు. అది భారతదేశమా, ఇంకొక దేశమా, ఇంకొక దేశమా అట్లా ఉంచండి, ప్రపంచ అభివృద్ధికి బాటలు, మానవ అభివృద్ధికి బాటలు వేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో మేము సైన్స్ అండ్ టెక్నాలజీని గౌరవిస్తాం. ముఖ్యంగా సైన్స్లో న్యాచురల్ సైన్స్కి చేతులు జోడించి నమస్కారాలు దండాలు పెడతాం. న్యాచురల్ సైన్స్ని మేము బతికినంతకాలం మా భవిష్యత్ తరాలకు అప్పచెప్తాం.
ఇప్పుడు వచ్చినటువంటి ఆధునిక సైన్స్ పేరుతోని కమర్షియల్ సైన్స్ సమాజాన్ని, ప్రపంచాన్ని సర్వనాశనం చేస్తూ ఉంది. ఆధునిక సైన్స్కు పుట్టినటువంటి విషపుత్రిక ప్లాస్టిక్. ఇట్లాంటి అనేక విషపుత్రికల్ని తయారు చేస్తూ భూగోళాన్ని నష్టం చేస్తూ ఉన్నాయి. ఒక ప్లాస్టికే కాదు, ఒక పొల్యూషనే కాదు, ఒక భూగర్భ జలాల పొల్యూషన్, పంచభూతాల్ని ఇది కాదు ఎందుగలడు అందులేడు అని సందేహం వలదు, ఎందెందు వెతికిన అందెందుగలడు అన్న చందంగా ప్లాస్టిక్ భూతమే కాదు, జల కాలుష్యమే కాదు, వాయు కాలుష్యమే కాదు, అన్నిటినీ పొల్యూట్ పడి చేసింది పొల్యూట్ చేసి పడదొబ్బింది ఆధునిక మోడ్రన్ సైన్స్ పేరుతో నడుస్తున్నటువంటి కమర్షియల్ సైన్స్. ఈ కమర్షియల్ సైన్స్ ఒక మేరకు కొంత ఉపయోగపడ్డప్పటికీ సమాజాన్ని, దేశాన్ని, ప్రపంచాన్ని కొన్ని వందల వేల సంవత్సరాలు వెనక్కి నెట్టివేసినట్టుగా ఇన్ని మానవ జాతి జీవ పరిణామ క్రమాన్ని ఏదైతే ఉన్నదో ముందుకు తీసుకొచ్చేటువంటి వ్యవస్థ సమాజాన్ని కొన్ని వేల సంవత్సరాన్ని వెనక్కి తీసుకుపోయిందని చెప్పొచ్చు. ఆధునిక సైన్స్ వల్ల కొన్ని సౌకర్యాలు ఏర్పడితే ఏర్పడి ఉండొచ్చు, కానీ ఆధునిక కమర్షియల్ సైన్స్ వల్ల ప్రపంచాన్ని ఈ ఆధునిక కమర్షియల్ సైన్స్ వెయ్యేళ్ళని చెప్పలేం, పదివేల సంవత్సరాలని చెప్పలేం, కో లక్ష కోటి సంవత్సరాలు వెనక్కి తీసుకుపోయిందని చెప్పక తప్పదు. ఎందుకంటే భూగర్భ వనరులు దవ్వుతూ ఉన్నారు, ఖనిజ వనరులు దవ్వుతూ ఉన్నారు. గతంలో కూడా ఈ తవ్వకాలు ఉండే అవసరం మేరకు తవ్వుకునేది ఉండేది. కొంతమంది పెట్టుబడిదారుల, కొంతమంది పారిశ్రామికవేత్తల ప్రయోజనాల కోసం దేశంలో ఉన్నటువంటి భూగర్భ వనరులు, ఖనిజ వనరుల్ని తవ్వక దొబ్బుతున్నారు. బొందల ప్రకృతిని, పర్యావరణాన్ని బొందలగడ్డలు చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సోదరులారా, సోదరీమణులారా, సమాజాభివృద్ధికి బాటలు పడాలి. సమాజాభివృద్ధి అంటే ప్రకృ ఇప్పుడు మన పిల్లలకు సంబంధించి మంచి విలువలు నేర్పి వాళ్ళకి చదువు చేపిస్తే వాడు ఎట్లాగో బతికేస్తాడు. కానీ ఈజీ మనీ పాలసీ ఒకటి వచ్చేసి అవినీతి చేయకపోతే వాడు చేతగానోడు, అవినీతి చేస్తేనే మొనగాడు, మందిని ముంచితే ఇంకా మొనగాడు, ఎంతమందిని ఎక్కువ ముంచితే అంతంత మొనగాడు అనేటువంటి ఒక సమాజం ఒకటి ఈరోజు మన ముందు, మన కళ్ళ ముందు పరలవిల్లుతూ ఉంది. చాలామంది చెప్తా ఉన్నారు ఇప్పుడు నడిచేది కలియుగమని. అంతకుముందు త్రేతాయుగము, ద్వాపరయుగము, ఇట్లా అనేక యుగాలు నడిచినటువంటి సందర్భాన్ని మనం చూసాం. కానీ ఇప్పుడు కలియుగం నడుస్తుందని, ఈ కలియుగంలో ధర్మం నాలుగు పాదాలు కాదు, ధర్మం ఒక్క పాదం మీదే నడుస్తుందన్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో సమాజంలో ఈజీ మనీ ఒకటి ఏర్పాటు పడిన తర్వాత, ప్రకృతిని మనుషుల దగ్గర దోపిడీ అయిపోయిన తర్వాత, మనుషుల దగ్గర ఏమి లేదని అర్థమైన తర్వాత ఇంకెక్కడున్నాయని చూసినప్పుడు భూగర్భ వనరులను తవ్వక దొబ్బుతూ ఉన్నారు. ఒకవైపు ఇసుక మాఫియా, ఇంకొక వైపు మట్టి మాఫియా, ఇంకొక వైపు బొగ్గు మాఫియా, ఇంకొక వైపు మాంగనీసు, తగరం, అబ్రకం, రంగురాళ్ళు, బంగారం దాకా, వజ్ర వైడూర్యాల దాకా తవ్వకాలు మొదలుపెట్టినటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో మానవ అవసరాల నిమిత్తం తవ్వుకోవడానికి అభ్యంతరాలు లేవు, కానీ తవ్వినటువంటి దాన్ని మళ్ళీ మట్టితోనో ఇసుకతోనో పూడ్చాలి, అది లేదు. పైగా ప్రకృతిని, పర్యావరణాన్ని తవ్వి బొందలగడ్డలు చేసి కొద్దిమంది పెట్టుబడిదారుల, కొద్దిమంది క్యాపిటలిస్టుల యొక్క జేబులు నింపుతూ ఉన్నాయి పాలక ప్రభుత్వాలు. ఇది not only India, ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి దేశాలే మల్టీనేషనల్ కంపెనీలు ఏదైతే ఉన్నాయో ప్రపంచవ్యాప్తంగా ఒక ఐదు వేల మల్టీనేషనల్ కంపెనీల బహుళజాతి సంస్థల యొక్క కనుసన్నల్లో ఈనాడు ప్రపంచం నడుస్తుంది అనేది చెప్పక తప్పదు. భారతదేశ వ్యాప్తంగా కూడా ఇట్లాంటి పరిస్థితి ఉన్నది. ముఖ్యంగా ఒక నాలుగైదు వందలు నాలుగైదు వందల బహుళజాతి సంస్థలు భారతదేశాన్ని లీడ్ చేస్తూ ఉన్నాయి. వీళ్ళే అధికార పార్టీకి రెండు వేల కోట్లు పార్టీ ఫండింగ్ ఇప్పిస్తారని అనధికార చర్చలు జరుగుతుంది. వీళ్ళే ప్రతిపక్ష పార్టీలకి వెయ్యి కోట్లు ఫండింగ్ ఇస్తారని చెప్పేసి మనకి వినపడతా ఉంటుంది. ఇట్లాంటి వ్యవస్థ కథా కార్యక్రమాలు నడుపుకుంటూ ముఖ్యంగా పాలక ప్రభుత్వాల్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో గుప్పెట్లో పెట్టుకొని ఆ విధంగా ప్రకృతిని, పర్యావరణాన్ని దొబ్బకు తినటానికి నడిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. వీళ్ళంతా కూడా ప్రజలకి సేవ చేయటం కాకుండా వాళ్ళకు వచ్చే కమిషన్లు బేస్ చేసుకొని వాళ్ళు పర్మిషన్లు ఇస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. మనం చూస్తూ ఉన్నాం యురేనియం తవ్వకాలు కానివ్వండి, యురేనియం తవ్వకాల వల్ల ప్రజలకి వచ్చే కరెంటు కంటే ఇంకా అంతకంటే సోలార్ కరెంట్ నుంచి, జల విద్యుత్ నుంచి ఎక్కువ ఉపయోగాలు ఉన్నాయి. బొగ్గు నుంచి కూడా ఉపయోగం ఉన్నాయి, ఉత్పత్తి జరిగే కరెంటు నుంచి ఉపయోగాలు ఉన్నాయి. కానీ ఏం జరుగుతూ ఉన్నది ఈరోజు? అణు విద్యుత్ పేరుతోనే తవ్వే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ రేడియేషన్కి భవిష్యత్ తరాలు కూడా నష్టపోయే ప్రమాదం ఉంది. పిల్లలు వికలాంగులుగా తరతరాలు అయ్యే పరిస్థితి ఉన్నది. కానీ పాలక వర్గాలు ఈ యొక్క ప్రయోజనాలు ఏదైతే ఉన్నదో ప్రజలు ఎక్కడ గంగలో కలిసిపోయినా ఏం లేదు, ఆ పరిసర ప్రాంతాల ప్రజలు మేం బాగుంటే చాలు. వాళ్ళు ఢిల్లీలోనో ఇతర దేశాల్లోనో ఒక బహుళజాతి సంస్థల కంపెనీల రూపంలో ఎక్కడ ఉంటారు. ఇక్కడ స్థానిక ప్రజలు, ఆదివాసీలు, గిరిజనులు సరిపోయినా ఏం లేదు, భవిష్యత్ తరాలు కుంటోళ్ళు, గుడ్డోళ్ళు, వికలాంగులుగా పుట్టినా ఏం లేనటువంటి ఒక కల్చర్ ఏదైతే వచ్చిందో అది సమాజానికి, దేశానికి గొడ్డల పెట్టు తప్ప మరొకటి కాదు అనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, సోదరీమణులారా, ఇట్లాంటి విధి విధానాలతోని పాలక వర్గాలు ఉన్నప్పుడు ప్రకృతిని, పర్యావరణాన్ని మనం ఏ విధంగా రక్షించుకోగలం? పాలకుడు మార్గదర్శిలాగా ఉండాలి. యథా రాజా తదా ప్రజ అంటాడు. రాజే రాజే అవినీతి పరుడు, ఆశ్రిత అవినీతి, ఆశ్రిత పక్షపాతం, అదేవిధంగా బంధుప్రీతి, బ్యూరోక్రటిక్ విధానాలు అనుసరించడం వల్ల రాజు చేస్తున్నాడు కాబట్టి ప్రజలు అలానే చేస్తుంటారు.
అది విప్లవాలు వచ్చిన తర్వాత ప్రజలు తిరుగుబాట్లు చేస్తూ ఉంటుంటారు. ఉద్యోగత కల్పించకపోవటం, ఉపాధి కల్పించకపోవటం, ధరల కంట్రోల్ లేకపోవటం, బ్లాక్ మార్కెటింగు బ్లాక్ మార్కెటింగ్ నడిపే మాఫియాది రాజ్యం కావటం వల్ల దేశ ప్రజలు కానీ ఆ ప్రాంత ప్రజలు కానీ సుభిక్షంగా ఉండరు. ఆ విధంగా ప్రజలు అనేక కష్ట నష్టాలకి ఓర్చుతూ ఉంటారు. అరే రామా, అయ్యో దేవుడా, అయ్యో నాయన తల్లి అనేటువంటి నిట్టూర్పులు మనకు ప్రజల నుంచి వినిపించినప్పుడు పరిపాలకుడు సమర్థవంతంగా పరిపాలన చేయలేదనేది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. సో ఏ పరిపాలకుడైనా న్యాయం, ద సత్యం, ధర్మం, న్యాయం అంటారు కదా. చట్టాలు అనేవి సక్రమంగా ఉండాలి. అడ్మినిస్ట్రేటర్ రాజధర్మం పాటించాలి. ఖచ్చితంగా తమ్ముడు తనవాడైన ధర్మం చెప్పాల్సినటువంటి కర్తవ్యాలు ఉన్నాయి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటున్నాను. సో సోదరులారా, సోదరిమణులారా, సమాజాభివృద్ధికి బాటలు వేయాలంటే ముఖ్యంగా ప్రకృతిని, పర్యావరణాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. జీవ వైవిధ్యాన్ని కాపాడాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేసుకుంటున్నాను. సో ప్రకృతిని, పర్యావరణాన్ని పరిరక్షించడం వలనే సమాజాభివృద్ధి జరుగుతుంది. గతంలో గత వెయ్యి సంవత్సరాలకు ముందు ఒక లెక్క, వెయ్యి సంవత్సరాల నుంచి ఒక లెక్కగా ఉన్నదని తెలియజేసుకుంటా ఉన్నాను. ఇది ఎటువైపు ప్రయాణం జరుగుతుందో మనకి మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. ఆధునిక ఆధునికత పేరుతోని, ఆధునిక సమాజం పేరుతోని, ఆధునిక సైన్స్ అండ్ టెక్నాలజీ పేరుతోని సమాజాన్ని సర్వనాశనం, దుంపనాశనం, బొందలగడ్డలు చేసేస్తున్నారు తప్పితే మరి ఇంకొకటి కాదు అనేది స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, సోదరిమణులారా, దేశాభివృద్ధిని కోరుకుంటున్నాం. దేశభక్తులంటే మాకు ఇష్టమే. కానీ పాలక వర్గాలు కుర్చీలెక్కి కూర్చున్న తర్వాత వాళ్ళ బుద్ధులు మారుతూ ఉన్నాయి. ఈ పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతుంది, నన్నెవరు చూడలేదని చందంగా వ్యవహరిస్తున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇది ఏమంతా ఆ యొక్క సమాజానికి, ఆ యొక్క దేశానికి, ఆ యొక్క ప్రాంతానికి నష్టం, సవాళ్లు విసిరినట్టుగా ఉంటుంది తప్ప ఇంపాక్ట్ని కలిగజేయటం తప్పితే మరొకటి కాదు. ఆ విధంగా నష్టం కలుగుతుంది అనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, సోదరిమణులారా, సమాజ నిర్మాణానికి బాటలు వేయాల్సినటువంటి కార్యక్రమం ఉన్నది. కానీ పాలక వర్గాలు అందిన కాడికి దొబ్బుకు తింటమే కార్యక్రమంగా ఉన్నది వీళ్ళకి. ముఖ్యంగా ఒక దొంగ దొంగతనం చేస్తే, ఒక డెకాయిట్ రోడ్డు దారి దోపిడీ, దారి దాసి దారి దోపిడీ చేస్తే ఆ వ్యక్తులకి, ఆ ఇంటికి, ఆ కుటుంబానికి నష్టం జరుగుతుంది. ఈనాడు పాలక వర్గాలు, అందరు కాదు కొందరు, ఈనాడు పాలక వర్గాలు ఇట్లాంటి పరిస్థితిని ఎన్నుకోవటం వల్ల ప్రజల్ని పట్టపగులే నిలువ దోపిడీ చందంగా దోచుకున్నటువంటి పరిస్థితిని మనకి కనిపిస్తూ ఉంది. ఇది అక్రమంగా ఎంత సంపాదిస్తే అంత గొప్ప అనేటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఆ పరిస్థితుల్లోకి నెట్టివేయబడ్డాం. ఆ విధంగా ఉన్నదని తెలియజేసుకుంటున్నాను పెద్దలారా, మిత్రులారా. సో మానవులతో పాటు వీటన్నిటినీ మనం జీవ వైవిధ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. సో అడవుల్లో దాదాపుగా అరవై వేల వృక్షజాతులు ఉన్నాయని, అరవై వేల వృక్ష జాతులు, ఎనభై శాతం ఉభయచర జాతులు, డెబ్బై శాతం పక్షి జాతులు, ప్రపంచవ్యాప్తంగా ఒకటి పాయింట్ ఆరు మిలియన్లు ప్రజల నిత్యావసర సరుకులు నిత్య నేరుగా నిత్యావసరాలను తీర్చుతూ ఉన్నాయి. నేటి జీవజాతుల్లో దాదాపు ఒక మిలియన్ వరకు అంతరించే అంచనా పరిస్తున్నది. సహజంగా భూమి మీద ఉన్నటువంటి జీవరాశిని కాపాడాల్సినటువంటి మానవులదే. బ్యాంక్ మేనేజర్ లాగా సూపర్వైజింగ్ చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో ఏదైతుందో జే జీవ వైవిధ్య పరిరక్షణకు, పునర్నిర్మాణానికి ప్రతి ఏటా నూట నలభై మూడు బిలియన్ డాలర్లు నిధులు ప్రపంచవ్యాప్తంగా అందిస్తున్న పరిస్థితిని మనం కూడా చూస్తూ ఉన్నాం. సో ఈ కార్యక్రమానికి ఎనిమిది వందల ఇరవై నాలుగు బిలియన్ డాలర్లు అవసరం అవుతాయి, నూట నలభై మూడు వేస్తూ ఉన్నారు. ఏడాదికి అంటే సంవత్సరానికి ఐదు వందల బిలియన్ డాలర్లు అయినా ప్రపంచ దేశాలు వెచ్చించ కేటాయించాలని చెప్పేసి ఇప్పటికే ఐక్యరాజ్య సమితి తెలియజేస్తూ ఉంది. సో జీవ వైవిధ్యం కోసం పాటుపడుతూ ఇప్పటికే ఐదు దశాబ్దాలు గడిచినాయి. సో ఈ రెండు వేల ఇరవై ఐదు ఇతివృత్తంగా జంతు సంరక్షణ, భూ భూగృహ పరిరక్షణ, so save animals save the planet అనేటువంటి ఒక అంశాన్ని తీసుకొని ప్రపంచం ముందుకు పోతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో ఒకవైపు జీవ వైవిధ్యాన్ని కాపాడుతూ ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. అందుకు నిధులు సేకరణ, సోషల్ యాక్టివిస్టులని యాక్టివేట్ చేసి ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. సో ప్రభుత్వ నిర్ణయాలు కూడా, ఆయా దేశాల ప్రభుత్వ నిర్ణయాలు కూడా దీని మీద ఆధారపడి ఉంటాయి. సో ప్రకృతి, పర్యావరణం, జీవ వైవిధ్యం ఉండటం వల్ల, సమతుల్యత పాటించడం వల్ల భవిష్యత్ తరాలకి మనం ఆస్తులు అంతస్తులు ఇవ్వకపోయినా వాళ్ళు కొద్దిగా చదువు, విద్యాబుద్ధులు, ఎథిక్స్ నేర్పిస్తే ఆ విధంగా బతకడానికి ఆస్కారం ఉంటుంది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. జీవ వైవిధ్యాన్ని కాపాడటం వల్లనే, ప్రకృతి పర్యావరణాన్ని పరిరక్షించడం వల్లనే మంచి సహసిద్ధమైనటువంటి ఆహారం, సహసిద్ధమైనటువంటి ప్రకృతి గాలి ఇవన్నీ మనకు ఉంటాయి. ఆహార భద్రత ఉంటుంది, ఔషధాలు దొరుకుతాయి. సో శుద్ధి చేసినటువంటి జలాల్లాగా పీల్చే గాలులు ఇవన్నీ కూడా బాగుంటాయి. అందుకోసం ఆ విధంగా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, సో పెద్దలరా మిత్రులరా, మీరు కూడా మీ మీ అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ, నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation.